ప్రపంచంలోనే ఎక్కువ మంది ఉపయోగిస్తున్న ప్రముఖ మెసేజింగ్ యాప్ వాట్సాప్ కీలక ప్రకటన చేసింది. మెసేజ్ల ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ను ప్రభుత్వం కోరినప్పుడు తొలగించాలంటూ బలవంతం చేస్తే దేశాన్ని వీడాల్సి వస్తుందని వాట్సాప్, మెటా సంస్థలు ఢిల్లీ హైకోర్టుకు స్పష్టం చేశాయి. 2021 నాటి IT నిబంధనలను సవాల్ చేస్తూ వాట్సాప్, మెటా సంస్థలు గతంలో పిటిషన్లు దాఖలు చేశాయి. ఈ క్రమంలో గురువారం కోర్టు ముందు తమ వాదనలు వినిపించాయి. 2021 IT మార్గదర్శకాల ప్రకారం సోషల్ మీడియా సంస్థలు ప్రభుత్వం కోరినప్పుడు మెసేజ్లను ఎన్క్రిప్షన్ తొలగించి సమాచార మూలాలు బహిర్గతం చేయాల్సి ఉంటుంది. ఈ మేరకు కేంద్రం అప్పట్లో Intermediate Guidelines and Digital Media Ethics Code పేరిట మార్గదర్శకాల్ని జారీ చేసింది. అయితే ఈ నిబంధన పాటించడం కుదరదని వాట్సాప్, మెటా తరపు న్యాయవాదులు న్యాయస్థానానికి స్పష్టం చేశారు. ప్రభుత్వం ఏ సమాచారం కోరుతుందో ముందుగా తెలియదు కాబట్టి తాము ప్రభుత్వం కోరినప్పుడు మెసేజ్ల మూలాలు కనిపెట్టేందుకు వీలుగా కోట్లల్లో మెసేజ్లను ఏళ్ల తరబడి స్టోర్ చేయాల్సి ఉంటుందని అన్నారు. కాగా ఈ విషయమై వాదనలు, ప్రతివాదనల మధ్య మరింత చర్చ జరగాలని కోర్టు అభిప్రాయపడింది. ఇలాంటి చట్టం మరే దేశంలోనైనా ఉందా అన్న కోర్టు ప్రశ్నకు బ్రెజిల్ లాంటి దేశాల్లో కూడా ఈ రూల్స్ లేవని మెటా తరపు లాయర్లు పేర్కొన్నారు. అయితే ప్రైవసీ అనేది అనుల్లంఘనీయం కాదన్న కోర్టు అవసరాలకు, హక్కులకు మధ్య సమతౌల్యం ఉండాలని పేర్కొంది. కేంద్రం తరపు న్యాయవాదులు ఈ మార్గదర్శకాలు అవసరమని పేర్కొన్నారు. అభ్యంతరకర కంటెంట్, ఉగ్రవాదం, సమాజంలో హింసకు కారణమయ్యే కంటెంట్ మూలాలు తెలియాల్సిందేనని స్పష్టం చేశారు. 2021 IT మార్గదర్శకాలకు సవాల్ చేస్తూ వివిధ రాష్ట్రాల హైకోర్టులలో ఉన్న పిటిషన్లు తొలుత సుప్రీంకోర్టుకు చేరాయి. అయితే సర్వోన్నత న్యాయస్థానం వీటిని ఢిల్లీ హైకోర్టుకు బదిలీ చేస్తూ మార్చి 22న ఆదేశాలు జారీ చేసింది.